జనరిక్ మెడిసిన్ జనరిక్ మెడిసిన్ అయినప్పుడు మీరు జనరిక్ మీ దగ్గర డబ్బులు లేనప్పుడు, మీ దగ్గర స్టాక్ లేనప్పుడు జనరిక్ మెడికల్ షాపుల దగ్గరికి వెళ్ళి పర్చేస్ చేయాలి, అవునా కదా?
సార్ అవును సార్.
మరి మీరు ప్రైవేట్ హాస్పిటల్స్లోకి వెళ్ళి ప్రైవేట్ ప్రైవేట్ హాస్పిటల్లోకి వెళ్ళి మీరు కొనటం వల్ల ఏమవుద్ది?
ప్రైవేట్ హాస్పిటల్ కొనలేదు సార్, జనరిక్ నుంచే పెడతాం సార్.
ప్రైవేట్ హాస్పిటల్లో కాదు, ప్రైవేట్ సెక్టర్ నుంచి తెస్తున్నారు మందులు. ఇక్కడ ఉన్న బిల్స్ ఎదురుకుండా ఇటు మాట్లాడుతున్నాను నేను.
సార్
జనరిక్ లో కొనవలసిన మందులు ఇందులో కొనటం వల్ల ఏమవుద్ది? పది రూపాయల టాబ్లెట్ జనరిక్ లో కొంటే ఐదు రూపాయలకు వస్తుంది. మీరేం చేస్తున్నారు? ప్రైవేట్ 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 మెడికల్ షాపుల్లోకి వెళ్ళి పది రూపాయలకే తెచ్చి పది రూపాయలకి అమ్ముతున్నారు. అంటే పేషెంట్లు ఎంత నష్టపడుతున్నారు? పేషెంట్ల మీద మీరు వ్యాపారం చేస్తున్నారు, అవునా కదా?
సార్ ఇక్కడి నుంచి అలా చేస్తాం
ఇంకేముండదు, మిమ్మల్ని తీసేయడమే. కానీ ఇంక ఇక మీద నుంచి అంటే ఇంకా ఇక మీద నుంచి ఏంటి హాస్పిటల్ అంతా ఈ మంత్రి కొడుకు వచ్చి మొత్తం రభస రభస చేసాడు, మొత్తం వ్యాపారం చేసాడు. మిమ్మల్ని వ్యాపారం చేసుకోమన్నాడా? ఈ పేషెంట్లు ఆరోగ్యాలతో ఆడుకోమన్నాడా? డబ్బులతో ఆడుకోమన్నాడా మిమ్మల్ని?
లేదు సార్, అదే.
మరి ఏంటి బిల్స్ ఏంటి, వ్యవహారం ఏంటి? జనరిక్